విషయ సుఖములు కోరబోకన్నా, ఆత్మశాంతికి భంగకరమే అగును రోరన్నా. దుఃఖమిశ్రితమైన సుఖము సుఖము కాదని మది నెరుంగుము, దుఃఖలేశము లేని సుఖము ఆత్మయందే కలదు నరుడా, తత్వసారము తెలుసుకోరన్నా. సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఓయి సాధకుడా, ఓయి భక్తుడా, నిత్య అనిత్య వస్తు వివేకాన్ని కలిగి ఉండాలి నాయన. ఈ ప్రపంచంలో ఏదీ నిత్యమైంది, సత్యమైంది, శాశ్వతమైంది కాదు. కానీ ఇదే జగత్తులో నిత్యము, సత్యము, శాశ్వతమైనటువంటి పరమాత్మ ఉన్నాడు. అందుచేత ఈ జగత్తులో నుంచి విషయ సుఖాలను కోరుకోకు. అవి నీలో ఉన్నటువంటి ఆ పరమాత్మ శాంతికి భంగాన్ని కలిగిస్తాయి. విషయ సుఖాల వెంబడి నిన్ను పరుగులు పెట్టిస్తాయి. ఒకవేళ విషయాల వల్ల సుఖం వచ్చినా దానిలో దుఃఖముతో కూడిన సుఖమే ఉంటుంది తప్ప కేవలము దుఃఖము లేని సుఖం ఉండదు. ఎందుకంటే సుఖం వెనకాతల దుఃఖము, దుఃఖం వెనకాల సుఖము తప్పకుండా వెంబడించి ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఈ దుఃఖ మిశ్రితమైన సుఖం సుఖం కాదు అని తెలుసుకో. దుఃఖము కొంచెమైనా లేనటువంటి సుఖము, శాశ్వత సుఖము నీ హృదయంలోనే ప్రకాశిస్తున్న ఆ పరమాత్మ యందు ఉన్నదని తెలుసుకోనరుడా. నీలోనే ఉన్నటువంటి నీ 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 చేత నేను అనిపిస్తూ ఈ మేనుతో పనులు చేయిస్తున్నటువంటి ఆ దివ్య చైతన్య ప్రకాశ స్వరూపుడైన ఆ పరమాత్మ యందే నీ దృష్టిని నిలుపుకుని నిరంతరము నీ జీవితాన్ని ఈశ్వరార్పణ బుద్ధితో జీవించు, జన్మధన్యతను పొందుతావో ఈ నరుడా అని మనకి చక్కటి ప్రబోధ చేసినటువంటి శ్రీ సద్గురుదేవులకు నమస్కరిస్తూ హరి ఓం నమః.